హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మాకు టిఫిన్ సెక్షన్కి నేను ఉదయాన్నే తయారు చేసి పంపించే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడాను. దోశ పిండి, బోండా పిండి, ఇడ్లీ పిండి, ఇవి ఆనియన్స్ అవన్నీ కూడా సాంబార్కి, కుర్మాకి అనమాట. ఇక్కడేంటి పచ్చిమిరకాయలు, టమోటాలు, ఉల్లగడ్డలు అవన్నీ కూడా ఇట్లాగా అన్నీ రెడీ చేసి ఇట్లా సర్ది పంపిస్తానన్నమాట. మాకు షాప్కి ఇంటికి చాలా దూరం ఉంటుంది, అందుకని ఇంటి దగ్గర నుంచి చేసి పంపిస్తాను. ఎందుకంటే షాప్లో చేయాలంటే అంత ప్లేస్ ఉండదు, కొంచెం ప్లేసే ఉంటుంది. అందుకని ఇంటి నుంచి అన్నీ ప్రిపరేషన్ చేసి పంపిస్తాం అనమాట. ఇంక మా వారు ఉదయాన్నే ఐదు గంటలకు వెళ్ళిపోతున్నారు. తర్వాత నేను ఏడున్నరకి అట్లాగా ఇవన్నీ రెడీ చేసుకొని మళ్ళీ పోవాలి. ఏంటంటే ఇవి రాగి సంగటికి, మనం రాగి సంగటి భోజనం మధ్యాహ్నం పెడుతూ ఉంటాం అనమాట. తర్వాత ఇంక వడపిండి, అల్లం చట్నీ, ఎర్రకారం అవన్నీ నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తూ ఉంటాను. చూడండి, ఇవన్నీ రాగి సంగటికి బియ్యం బాగా నానితే చాలా మృదువుగా బాగా వస్తుందన్నమాట. అందుకనే నేను ఇంటి దగ్గర నుంచి కడిగి తీసుకెళ్తాను. షాప్ దగ్గర నీళ్ళు అక్కడ పోసే అక్కడ కాలువ అట్లాంటివన్నీ లేవు, అందుకని ఇంటి దగ్గర నుంచి అన్నీ మోస్ట్లీ అన్నీ ఇంటి దగ్గర నుంచే చేసి పంపిస్తాము. నేను ఇప్పుడు వడపిండి అవన్నీ తీసుకెళ్ళానని చెప్పాను కదా, ఇప్పుడు వడ వేస్తున్నారనమాట. ఇప్పుడు పూరికి అవన్నీ కూడా ఉదయాన్నే పంపించాను కదా, పూరి కూడా ఇదండి. పూరి, కూర్ కుర్మా, సాంబారు, ఇడ్లీ అవన్నీ కూడా అన్నీ రెడీ చేసుకునేది షాప్ దగ్గర. ఇంటి దగ్గర నుంచి ఏంటంటే అన్నీ ప్రిపరేషన్ చేసి పంపిస్తూ ఉంటాను. చూడండి, బోండాలు అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి మన దగ్గర. మన కాడ ఎక్కువ ఫేమస్ ఏంటంటే బోండాలు అనమాట. మీకు ఎలా ఉందో వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.